హలో అండి, నేను ఈ మధ్య తీసుకున్న పెన్సిల్ దొండ ఇలా ఉన్నాయండి మొక్కలు. చిన్నగా క్రీపర్ వస్తున్నాయండి ఇప్పుడే. ఇవి నేను ఆన్లైన్లో తెప్పించింది. నాకు 55 రూపీస్ వాళ్ళు ఇచ్చారండి. అంటే ఒక 10 ప్లాంట్స్ తీసుకుంటే మీకు కూడా ఇస్తారు. ఇంకా 100 ప్లాంట్స్ తీసుకుంటే ఇంకా తక్కువకి ఇస్తారండి. మీరు ఎప్పుడైనా కానీ మొక్కలు కావాలంటే ఒక 2-3 ఎక్కువనే, 3 మొక్కలైనా 3-4 మొక్కలు తీసుకుంటే కనీసం అందులో ఒకటి పోయినా కూడా ఇంకా రెండైనా మూడైనా ఉంటాయండి. నేనైతే తీసుకున్నానండి. ఇంకా చాలా రకాలు ఉంటాయట ఇందులో. దొండలో కూడా చాలా రకాలు, 4 రకాలు ఉంటాయంట దొండలో. పెన్సిల్ దొండ, ఇంకా బెంగాల్ దొండ, ఇంకా ఇవి మామూలు నాటు రకం దొండ అండి. ఈ ఆకులు చూసారా, గుండ్రగా వేరే టైప్ ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఆకులు ఈ టైప్ ఉంటాయన్నమాట గుండ్రగా. నా దగ్గర ఉన్న రకం ఇది. ఇంకా ఈ మధ్య బెంగాల్ దొండ అని వచ్చిందండి. ఇవి బెంగాల్ దొండ అంట. ఇవి కూడా ఉన్నాయండి. కావాలంటే ఇవి మీకు పంపిస్తామండి. పోస్టల్ ఛార్జెస్ కాకుండా మీకు ఈచ్ వన్ ప్లాంట్ 50 రూపీస్కి వస్తుందండి. ఇది కూడా బెంగాల్ దొండ అంటారు. బాగానే కాయలు వస్తాయండి ఇవి కూడా. ఇంకా మీకు కావాలి అంటే ఏమైనా వెరైటీస్ చెప్పండి, డైరెక్ట్ పంపిస్తాను. మొక్కలు నాటుకునే బాధ్యత నాదండి. బాయ్ అండి. Thank you, thank you for watching.